ఫస్ట్ అయితే పిండి అయితే జల్లి తిప్పుకున్నా. జల్లి తిప్పుకున్న తర్వాత కొంచెం వంట సోడా అయితే ఇంకా కొద్దిగా కొద్దిగా అంత వేసి వంట సోడా వేసి అయితే కలుపుకుంటున్నా.
కలిపేయాలి నీళ్ళు.
తర్వాత కొద్దిగా వాటర్ తీసుకొని అయితే పిండి అయితే కలుపుకుంటున్నా. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ మొత్తం వేడైనాక నూనె అయితే వేడెక్కిందా లేదా అని కొంచెం అయితే వేసి చూస్తున్నాను నేనైతే. నూనె అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. అగో బూంది అయితే పొంగుతుంది. సోడా కూడా పర్ఫెక్ట్ ఉంది, అందువల్ల అయితే అట్లా పైకి వచ్చింది. సోడా అయితే సరిపోయింది. నేనైతే జల్లి గిన్నె తీసుకున్నా ఫ్రెండ్స్. జల్లి గిన్నె తీసుకొని బుడ్డ గిన్నెతో అయితే బూంది అయితే పోసుకుంటున్నా. మరీ ఎర్రగానైతే ఉండొద్దు ఫ్రెండ్స్, కొంచెం మమ్మీ తీసినావా? చూడండి ఫ్రెండ్స్, ఇట్లా దూర దూరగా అయితే వేయించి తీస్తున్నా నేనైతే బూందీని. మరీ ఒట్టిగా ఉంటే లడ్డు కూడా మంచిగా అనిపించదంట. మిచ్చర్ అతుకుపోతున్నావా?
ఏం కాదు, ముద్ద అవుతుంది బయట పోయాక.
జలిగిన్నె.
ఇలా పోస్తా, ఇట్లా పోస్తా. ఫ్రెండ్స్, బూందీ అయితే రెడీ చేసిన. బూందీ అయితే ఇట్లా పొల్లు పొల్లుగానైతే ఏంపుకున్నాం. తర్వాత ఇప్పుడైతే
దాని మీద దాని
స్టవ్ అయితే చక్కెర పాకానికి అయితే గిన్నె అయితే పెట్టుకున్నా. అర్ధ సేరు నీళ్ళు అయితే పోస్తున్నా. చక్కెర అయితే బాగా చక్కెర పాకానికి అయితే రెడీ చేసుకున్నా. చక్కెర బాగా పాకం వచ్చేటప్పుడు ఇట్లా చేతి మీద అతుక్కుంటుందా అతుక్కుంటుందా అతుక్కోదా చూడాలంట ఫ్రెండ్స్. నేను కూడా అలానే చూస్తా. చక్కెర అయితే పాకానికి వచ్చినాక ఎలాచీలు అయితే ఎలాచీ పౌడర్ అయితే వేసిన. ఇంకా కాలేదు ఫ్రెండ్స్, కాలింది. చక్కెర పాకం అయితే రెడీ అయింది. రెడీ అయినాక ఎలాచీల పౌడర్ కూడా అలానే వేసుకున్నా. ఇప్పుడైతే పాకానికి అయితే వచ్చింది. ఇప్పుడైతే నేను చేసుకున్న బూందీని అయితే చక్కెర పాకంలో అయితే వేస్తున్నా. నెయ్యి అయితే వేడి చేసిన, నెయ్యి కూడా పోసుకుంటున్నా ఫ్రెండ్స్. తర్వాత అయితే చెంచాతో అయితే బాగా కలుపుకోవాలి. నెయ్యి అయితే వేడి చేసిన, నెయ్యి కూడా పోసుకుంటున్నా ఫ్రెండ్స్. తర్వాత అయితే చెంచాతో అయితే బాగా కలుపుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, లడ్డు అయితే తయారు చేసిన. యూట్యూబ్లో చూసుకుంటూ చేయడం, నాకైతే లడ్డు చేయడం రాదు. యూట్యూబ్లో చూసుకుంటా ఫస్ట్ టైం అయితే లడ్డు తయారు చేసిన. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. నాకైతే ఎట్లా అయినా సరే నేను ఫస్ట్ టైం చూసి లడ్డు చేయడం అంటే నేను చాలా గ్రేట్ అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా మరి? బాయ్.